Hi friends, welcome to my YouTube channel. ఈరోజైతే నేను పచ్చి బఠానీల కూర వండబోతున్నా. నేను ఎప్పుడైనా టమాటాలు వేసి వండేదాన్ని, ఈసారి అయితే ఓన్లీ పచ్చి బఠానీలే వండుతున్నా. ఎప్పుడు టమాటాలు వేసినా అని ఈసారి అయితే ఓన్లీ పచ్చి బఠానీలు వండుతున్నా. మనం ఎప్పుడైనా కూడా పచ్చి బఠానీలు అయితే బయట అమ్మిన అయితే తీసుకోవద్దు. ఇట్లా విడిగా అమ్ముతారుగా పచ్చి బఠానీలు, అవైతే కాదు. ఎండిన బఠానీలు నానబెట్టి కలర్ వేసి అమ్ముతారు. మనమైతే పొట్టున పచ్చి బఠానీకాయ తీసుకొచ్చుకోవాలి. ఇట్లా తీసుకొచ్చుకున్న తర్వాతనైతే పొట్టు తీసేసుకొని అయితే పచ్చి బఠానీలు అయితే ఇట్లా మంచిగా ఉడికించుకొని వండుకోవాలి. ముందు ఉడకబెట్టుకోలేదనుకో కూర అనేది తొందరగా కాదు, ఉడకవు బఠానీలు. అందుకే ముందుగా ఉడకబెట్టుకొని ఇప్పుడైతే కూర కోసం అయితే స్టవ్ పైన అయితే చిన్న గంజి పెట్టుకొని అయితే తగినంత నూనె వేసుకొని, నూనె కాలినాకనైతే ఆవాలు, జీలకర్ర, కొద్దిగంత కరివేపాకు వేసుకొని కొన్ని పండుమిర్చి ముక్కలు వేసుకుంటున్నా. నేనైతే మొత్తం పచ్చిమిర్చి వేయట్లేదు, అన్ని కూరలలో పచ్చిమిర్చి పచ్చిమిర్చి అవుతున్నాయని ఈసారి అయితే పండుమిర్చి 2-3 వేసి కారం వేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడైతే 2-3 పండుమిర్చి ముక్కలను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని మంచిగా ఫ్రై అయినాకనైతే నేనైతే పసుపు వేసుకుంటున్నా. చూడండి, పసుపు వేసుకున్నాక కూడా కొద్దిగా అంతసేపు అయితే నూనెలో ఫ్రై అయినాక కొద్దిగా అల్లం కూడా వేసుకుంటున్నా. మనం ఇట్లా బఠానీలైనా చిక్కుళ్ళైనా వేరే ఇట్లా నాన్ వెజ్ కూరలైనా అల్లం వేసుకుంటే మంచిగా ఉంటుంది కూర. ఇప్పుడు అల్లం చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. నేనైతే అల్లం పేస్ట్ పట్టి అయితే 2 నెలలు అవుతుంది, అయినా కూడా ఫ్రెష్గా ఉంది. ఇట్లా ఫ్రెష్గా ఉండడానికి కారణం ఏంటిదో కూడా నేను నా యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చూడండి నా యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి. ఇప్పుడైతే కొద్దిగంత అల్లం వేసుకున్నాకనైతే మంచిగా ఫ్రై చేసుకోవాలి అల్లాన్ని అయితే నూనెలా. చూడండి, ఇట్లా నూనెలో ఫ్రై చేసుకున్న తర్వాతనైతే మనం ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలు ఉన్నాయి కదా, ఆ బఠానీలు కూడా వేసుకోవాలి. ఇప్పుడైతే ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలు వేసుకొని అయితే మంచిగా కలుపుకోవాలి. పసుపు అంతా బఠానీలకు నూనె అంతా మంచిగా పట్టేటట్టు అయితే ఇట్లా మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్నాకనైతే పైన అయితే వాటర్ పెట్టి ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం టమాటాలు వేయట్లేదు కాబట్టి బఠానీలు అనేది మాడిపోతాయి. అందుకే పైన వాటర్ పెట్టుకుని అయితే మంచిగా ఉడికించుకోవాలి. చూడండి, ఇట్లా వాటర్ పెట్టుకున్నాం అనుకో బఠానీలు అనేవి కొంచెం మంచిగా ఉడుకుతాయి నూనెలా. ఇట్లా వాటర్ పెట్టుకుని అయితే ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాతనైతే మూత తీసుకుని అయితే ఇప్పుడైతే మంచిగా కలుపుకొని చూడండి, కొంచెం కూడా అడుగంటుకోలేదు పైన వాటర్ పెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఉడికించుకున్న తర్వాత 5 నిమిషాలు ఉడికిన తర్వాతనైతే నేనైతే కారం వేస్తున్నా. ఎప్పుడు పచ్చిమిర్చి వేస్తున్నా అని చెప్పిన కదా ఇంతకుముందే ఫస్టే, నేను అందుకే కారం వేసుకుంటున్నా. ఈసారి అయితే కారం అయితే కొంచెం రెడ్గా ఉంది కానీ కారం ఏం లేదు. మా కారం బాగా రెడ్ కనిపిస్తుంది కానీ కారం ఏం బాగాలేదు. కారం అయితే నేను తగినంత వేసుకొని అయితే ఇప్పుడైతే మనం పైన పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, కొన్ని వేడి వాటరే పోసుకుంటున్నా. లైట్గా మరీ బాగా పోసుకోవద్దు, కొంచెం బఠానీలు కారంలో ఉడికేటట్టయితే ఆ వేడి వాటర్ కొన్ని పోసుకొని మళ్ళీ పైన వాటర్ పెట్టుకొని అయితే ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇట్లా చూడండి, వాటర్ పోయేదాకానైతే ఒక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి పైన వాటర్ పెట్టుకొని అయితే. చూడండి, నేను ఇప్పుడైతే పైన వాటర్ పెట్టుకొని అయితే ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నా. ఇప్పుడైతే 2 నిమిషాల తర్వాత అయితే మూత తీసుకొని అయితే చూడండి మంచిగా కలుపుకోవాలి. వాటర్ అయితే ఇనికిపోయినాయి. చూడండి, నేను కొన్ని వాటర్ పోసిన వాటర్ అయితే ఇనికిపోయినాయి. ఇప్పుడైతే మంచిగా కలుపుకున్న తర్వాతనైతే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాకనైతే కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాకనైతే ఇట్లా మంచిగా కలుపుకొని అయితే లాస్ట్లోనైతే వేయించిన ధనియాల పొడి వేసుకున్నామంటే అంతే, పచ్చి బఠానీల కూర అయితే రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుంది. మనకు టమాటాలు వేసుకున్నా బాగుంటుంది, ఇట్లా ఓన్లీ పచ్చి బఠానీలు వండుకున్నా కూడా కూర అయితే ఇంకా బాగుంటుంది. ఇట్లా పచ్చి బఠానీల కూర వండుకున్నప్పుడు అయితే రొట్టె చేసుకున్నాం అనుకో ఇంకా మంచిగా ఉంటుంది. రొట్టెలకైతే పచ్చి బఠానీల కూర అయితే ఇంకా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే పచ్చి బఠానీల కూర అయితే అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే. వీడియో నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.